Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ఒక అపోహ ఏంటంటే సంఘాలను సమాఖ్య తీసుకెళ్లి బసవ శ్రీనివాస్ గారు అప్పచెప్తున్న అపోహ ఉంది. దయచేసి అపోహ నుంచి మీరు, నా మట్టుకు నా అభిప్రాయం ఏంటంటే వారు ఏ సంఘ సామాజిక సేవలు ఉన్న వ్యక్తే కానీ ఏ సంఘాన్ని స్థాపించి బ్రాహ్మణ సంఘంగా గుర్తింపు ఉన్న వ్యక్తి కాదు, సామాజిక వేత్త, బ్రాహ్మణుడు. కాబట్టి మనం తప్పకుండా ఒక సంఘం సమాఖ్య కానీ ఒక సంఘం కానీ ఒక సంఘంలో కలిసినప్పుడు మనం ఆలోచించాలి. కానీ ఒక సామాజికవేత్త మన అభ్యుదయానికి ముందుకొచ్చిన వ్యక్తి కాబట్టి తప్పకుండా మీ సంఘాలు ఒక సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి సమన్వయకర్తగా ఉండడానికి అవకాశం ఇస్తే తప్పకుండా ఆ వ్యక్తితోని ఇలాంటి వ్యక్తులు 10 మంది తోడైతే, మనందరం తోడైతే మన పట్టు మన బలం అనేది ప్రభుత్వానికి కానీ సమాజానికి కానీ, వాస్తవంగా సమాజంలో మన మీద అవమానాలు అసలు చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ తట్టుకోవడానికి అందరం సమస్య కృషి చేయాలి. కాబట్టి ఒక హైదరాబాద్ అనేది మనకు ఒక పెద్ద కలలాంటి ప్రదేశం కాబట్టి అందరినీ కలుపుకొని ఒక సమన్వయకర్తగా చేద్దామని ఉద్దేశం తప్పించి ఈ సమాఖ్య, సంఘం, వారికి అనుబంధం ఇలాంటి అపోహలు తొలగించండి. వారు మన పెద్ద సమన్వయకర్తగా ప్రభుత్వానికి కానీ ఇతర సంఘాలకు కానీ సమస్య వచ్చినప్పుడు పోరాడే వ్యక్తిగా ముందుకు వస్తున్నారని తప్పకుండా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కూడా ఈసారి సర్వసభ సమావేశంలో వారి సమన్వయకర్తగా ఉండడానికి ఆమోదించడానికి మేము ముందుకు వస్తున్నాం. మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారి సమన్వయం కూడా ఆలోచించే ఉద్దేశంలో ఉన్నాం.